తుఫాన్ నేపథ్యంలో పెందుర్తి పరిధి మహిళా పోలీసులకు ప్రత్యేక సూచనలు జారీ చేసిన పెందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేష్ కుమార్ ప్రజల ప్రాణ ఆస్తి రక్షణకు ఫీల్డ్ లో అప్రమత్తంగా పనిచేయాలనే ఆదేశాలు హిల్స్ స్లోప్ ప్రాంతాలు ముత్యం బీసీ కాలనీ వెంకటసాయి నగర్ బంట కాలనీ వేపమోంటి ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పోలీసులకు ఈ యొక్క తుఫాన్ వల్ల రాబోయే ఆస్తి నష్టాన్ని కానీ లేకపోతే దేన్నే నివారించడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో భాగంగా ఫీల్డ్లో మీరు చేయాల్సిన విషయాల గురించి మీకు ఇప్పుడు చెప్తున్నాను మొదటిగా మీ యొక్క ఏరియాలో సచివాలయంలో ముందుగా ఉన్న ప్రజల యొక్క నివాసయోగ్యమైన ఏరియాలకి గుర్తించినట్టయితే ఒకటి స్లోప్ ఏరియాస్ ఎక్కడైతే మన హిల్ స్లో హిల్ స్లోప్ ఏరియాస్ అంటారు అంటే కొండవాళ్ళ ప్రాంతాలు దీంట్లో ముఖ్యంగా మన ఏరియాలో ముచ్చివాంబ కాలనీ అప్పల నర్సా కాలనీ బీసీ కాలనీ వెంకట సాయి నగర్ బంటా కాలనీ వేపకుంట ఏరియా తొంభై నాలుగు వార్డు ఉప్పర్ల కాలనీ రెల్లి కాలనీ బీసీ కాలనీ నైన్ సిక్స్త్ వార్డు వీటిలో ఉన్న డబ్ల్యూఎంఎస్కో ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మీరు మీ ఏరియాలో ఉన్న సెక్రటరీలో ఉన్న లోకల్ వాళ్ళతో కోఆర్డినేషన్లో ఉండి ఈ యొక్క హిల్స్ లోపు ఏరియాలో ఉన్న ఏదైనా ప్రాబ్లమేటిక్ ఏమైనా ఉంటే వెంటనే తెలియజేయండి అదేవిధంగా ఆ ఏరియా ప్రాంతాల ఆ ఏరియాలో ఉంటున్న ప్రజల్ని అవగాహన కల్పించి ఆ ప్లేస్ నుంచి రైన్ ఎక్కువ ఉంది కాబట్టి వేరే దగ్గర ఉండడానికి వాళ్ళని కొంచెం మోటివేట్ చేయండి అదే క్రమంలోని మీకు మీ ఏరియాలోని బ్లూ కోర్ట్స్ మరియు మా ఆయన పోలీస్ స్టేషన్ సిబ్బంది కూడా మీకు సహకరిస్తున్నారు స్టేషన్ నెంబర్కి వెంటనే కాల్ చేయండి ఎనీ ఎక్కడైనా ఇన్సిడెంట్ అవడానికి అవకాశం ఉంది వాళ్ళు నేను చెప్పిన మాట వినట్లేదు అంటే తెలియజేయండి వస్తారు వాళ్ళు అవగాహన కల్పిస్తారు అక్కడి నుంచి వేరేదానికి మూవ్ చేయడానికి అవకాశం ఉండదు మంచి అంటే ఎవరికొర ప్రమాదాన్ని ముందుగానే గుర్తించలేరు సరే వస్తుంది అని చెప్పి అవగాహన రహస్యంతో ఉండొచ్చు మనం ఒక మాట చెప్తే దానివల్ల వాళ్ళు అక్కడ ప్లేస్కి మూవ్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు ముందుగా మీరు డబ్ల్యూఎంఎస్ కానీ సో ఏరియా మహిళా పోలీసుని కాబట్టి మీరు ఈ విషయాన్ని మీరు వెంటనే మూవ్ కావండి అని చెప్పి చెప్తా ఉండాలి రెండో విషయం మీకు అదేవిధంగా ఇంకో విషయం అంటే కొండవాళ్ళ ప్రాంతాలు చూస్తే లో లయింగ్ ఏరియాస్ ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఈ లోతట్టు ప్రాంతాలే మన ఏరియాలోని సత్యవాణిపాలెం ఎనభై ఎనిమిదో వార్డు పెట్టవానిపాలెం డెబ్బై ఏడో వార్డు అదేవిధంగా వేపకొండ జంక్షన్ పెనగాడి జంక్షను సబ్బారం నుంచి కులపల్లి వెళ్ళే ఆదిరేడిపాలెం బ్రిడ్జ్ ఈ బ్రిడ్జెస్ ఉన్నాయి ఈ ప్లేస్ ఏరియాలోని మన ఏరియాలోకి వచ్చిన వాటిలోనే కొంచెం మీరు ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళు రాంపురం పెనగాడి పెదగాడి ఈ ఏరియా లోత ప్రాంతానికి ఎలాగ ఐడియా ఉంటుంది ఏరియా మీద మాకన్నా మీకు అవగాహన సెక్రటరీ ఏరియా అని చిన్నది కాబట్టి ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్లోకి వెళ్ళి వాళ్ళు కూడా మోటివేట్ చేయాలి మీరు ఎప్పటికప్పుడు మీకు వాట్సాప్ చేత మీరు కోఆర్డినేషన్ ఎవరికి పోలీస్కి మరియు రెవెన్యూకు సో అక్కడ రెవెన్యూ జరుగుతున్న విషయాన్ని పోలీస్కి పోలీస్ జరుగుతున్న రెవెన్యూ ఏదో కోఆర్డినేషన్ కాబట్టి ఆ ఏరియాలో మీరు యాక్టివ్ వర్క్ చేసి మన ఏరియాలో పెందు లిమిట్స్లో ఉన్న వాళ్ళని లోతట్టు ప్రాంతాలు కొండవాళ్ళ ప్రాంతాల్లో ఉన్న మోటివేట్ చేసి వేరే ప్రాంతాలకు వెళ్ళేటట్టు ఏర్పాటు చేయాల్సింది చెబుతూ అదేవిధంగా ఎప్పుడు ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఏవైనా జరిగితే ఏం చేయాలనే దాని గురించి మనకి ఎస్డిఆర్ టీఎంలు కంట్రోల్ మన కలరాస్లోని కంట్రోల్ వ్యవస్థ అంతా కూడా ఉంది కాబట్టి దాని గురించి మీకు సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటే వెన్న ఏం చేయాలో మీకు తెలుస్తుంది ఎంచేతం మిగతా వాళ్ళందరూ అందరూ వస్తే చూస్తారు మనం మాత్రం ఏం చేయాలో చేయడం కోసం నేను చేస్తాం కాబట్టి చేసే వాళ్ళుగా ముందుగా మనం ఏం చేయాలంటే మీకు తెలుసు కాబట్టి ఏదైనా జరిగితే ఎన్నో ఏం చేయాలో ఆ విధంగా మీరు అక్కడ ఎటువంటి ఇష్యూస్ లేకుండా చూస్తారని పిందుర్తి ఎస్హెచ్ఓగా ఈ విషయాన్ని మీ అందరి ముందు ఉంచుతున్నాను ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్